మండే కొలిమి నడగందే తెలియదే మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే. పండే పొలము చెబుతుందే పదునుగా నాటే నాగలి పోటే చేసిన మేలంటే. తనువంతా విరబూసే గాయాలే వరమాలై దరిజేరే ప్రియురాలే గెలుపంటే. తను కొలువై ఉండే విలువే ఉంటే అలాంటి మనసుకు తనంత తానే అడగక దొరికే వరమే వలపంటే.
పొలమారే పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి, కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
మొదట అందని దేవుడి గంట.
Agriculture is not just a name, it is the weapon of India. The real hero farmer who has the guts to drive that weapon. అన్నా, వ్యవసాయం పేరు మాత్రమే కాదన్నా, నా దేశానికి అది ఒక ఆయుధం. ఆ ఆయుధాన్ని నడిపించే సైనికుడు రైతు. జై జవాన్, జై కిసాన్.
పొలమారే పొలమంతా.